Hi friends, welcome to Orey Macha YouTube channel. Megastar అభిమానులకు కానీ మెగా ఫ్యాన్స్ కానీ అదిరిపోయే గుడ్ న్యూస్ ఏంటిదంటే Megastar Chiranjeevi గారికి padma vibhushan అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు పైన మన Megastar Chiranjeevi గారు మాత్రమైతే ఏమన్నారో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే పద్మ అవార్డులకు సంబంధించి ప్రకటించడం జరిగింది. చాలామంది కళాకారులు కానీ పొలిటీషియన్స్ కానీ ఈ అవార్డులు రావడం జరిగింది. ముఖ్యంగా మాత్రమైతే మన Tollywood megastar, Tollywood king megastar Chiranjeevi గారికి padma vibhushan అవార్డు రావడం జరిగింది. Megastar Chiranjeevi గారు తొలి సినిమా నుంచి ఇప్పుడు మొన్న నటించిన భోళాశంకర్ సినిమా వరకు ఎన్ని విజయాలు అందుకున్నాడో అందరికీ తెలిసిన విషయమే. స్వయం కృషితో ఇండస్ట్రీలో టాప్ పొజిషన్లకు దూసుకుపోయిన విషయం తెలిసిందే. మన స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తుల్లో Megastar Chiranjeevi గారు ఒకరు ఉంటారని మనం అందరికీ తెలిసిన విషయమే. టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా మన Megastar Chiranjeevi గారు. అదే అదేవిధంగా మన Megastar Chiranjeevi గారు మన సామాజిక కార్యక్రమాలు కనుకో సమయంలో వచ్చిన సామాజిక సేవలు ఎన్నో చేశారు. అదేవిధంగా మన ప్రేక్షకులను నటన పరంగా విశేషంగా ఆకట్టుకోవడం జరిగింది. Megastar Chiranjeevi గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారో చెప్పనక్కరలేదు. మెగా ఫ్యాన్స్ మాత్రమైతే ఫ్యాన్స్కు మాత్రమైతే అదిరిపోయే అంటే అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Megastar Chiranjeevi గారికి padma vibhushan అవార్డు రావడంతోనే ఫ్యాన్స్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఖుషిలో ఉన్నారు. అదేవిధంగా Megastar Chiranjeevi గారు కూడా ఫుల్ ఖుషిలో ఉన్నట్లుగాను ఒక వీడియో రూపంలో మనకు చెప్పడం జరిగింది. నా నలభై ఏళ్ళ కెరీర్లో ఇది ఒక అచీవ్మెంట్ అని చెప్పడం జరిగింది. అవార్డు ప్రకటించిన తర్వాత ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదు, ఆనందంతో ఏం మాట్లాడాలో కూడా ఏం మాట్లాడడం రావడం లేదని చెప్పడం జరిగింది. ఈ అవార్డు ఈ అవార్డు రావడం పైన అయితే చిరంజీవి గారు అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషిలో ఉన్నారు. ఈ అవార్డు రావడం పైన అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాలు చేస్తూ మరిన్ని ప్రేక్షక అభిమానులు పొందుతానని Megastar Chiranjeevi గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సామాజిక కార్యక్రమంలో ఎప్పుడు నేను ఉంటానని కూడా చెప్పడం జరిగింది. ఫుల్ Megastar Chiranjeevi గారి padma vibhushan అవార్డు రావడంతో ఫుల్ ఖుషి అంటే ఖుషిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. మన చిన్న వీడియో చూస్తేనే అర్థమవుతుంది మన Megastar Chiranjeevi గారు ఎంత ఖుషిలో ఉన్నారనేది. Megastar Chiranjeevi గారు మరిన్ని సినిమాలు తీసి మరిన్ని భారీ హిట్లు సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. కెరియర్ పరంగా Megastar Chiranjeevi గారు ఇంకా పైకి ఎదగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. రాబోయే సినిమాలు కూడా బ్రహ్మాండంగా ఆడాలి, బ్రహ్మాండంగా హిట్ సాధించాలని మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.